మీరు ఆంధ్ర వాళ్ళు ప్రతిసారి జగన్ ఒకసారి కాదు ఇంకోసారి రావాలి, ఇంకోసారి రావాలి ముఖ్యమంత్రి అంటున్నారు. ఇంకోసారి ఇంకోసారి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి రావాలని కోరుకోరా? ఇక మీ రాష్ట్రం ఒక్కటే బాగుపడాలనా? తెలంగాణ మాది బాగుపడద్దా? ఇతర రాష్ట్రాలు బాగుపడద్దా? ఏం తెలివి ఉందా మీ తెలివితే అల్లారా?
అరే ఇదేదో బాగుంది. ముఖ్యమంత్రి అయితే రప్పా రప్పా ఆంధ్రప్రదేశ్గా పరిమితం అవుతుంది, రాజారెడ్డి రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్గా ఉంటుంది. అదే ప్రధానమంత్రి అయితే యావత్ భారతదేశానికంతా ఉంటుంది కదా. కాశ్మీర్ టు కన్యాకుమారి, తెలంగాణ, కర్ణాటక, బీహారు అన్నిటి మీద దాని ప్రభావం ఉంటుంది కదా. ఈ ఆలోచన ఎందుకు రాలేదు మన వాళ్ళకి, ఈ బులుగు పేటీఎం బ్యాచ్కి? అరే ఇది ఏదో ఆలోచించాల్సిన విషయమే. పేటిఎం చెప్పండి మీ నాయకుడికి, మనం ఇక రాష్ట్రంలో 5 ఏళ్ళు పరిపాలన చేసినాం చాలు, ఇక దేశాన్ని ఏలాలి అని చెప్పి చెప్పండి. మీరు పెట్టే రేపటి నుంచి పోస్టర్లో రప్ప రప్ప అని దేశవ్యాప్తంగా మోగించాలా. మన జగన్మోహన్ రెడ్డి గారిని మోడీకి జతగా, మోడీకి ఆపోజిట్గా ప్రధానమంత్రిని చేయడం కోసం మనం ఇవాళ నుంచి కృషి చేయాలని చెప్పేసి నేను చెప్తున్నాను. ఈ యొక్క తెలంగాణ ఆ పౌరుడు చెప్పినటువంటి మాటలకి ఇన్స్పైర్ అయ్యి ఈ మాట చెప్తా ఉన్నాను. మీరు కూడా రేపటి నుంచి మీ నాయకులకి చెప్పండి, ముఖ్యమంత్రి పదవి వద్దు, బొచ్చు వద్దు, మనం డైరెక్ట్ ప్రధానమంత్రి పదవికి ఎసురు పెట్టాలని చెప్పి చెప్పడం ద్వారా మీ పార్టీ ఇంకా మనం మందికి వస్తుంది, దేశవ్యాప్తంగా వస్తుంది. అది అనేది మొన్న కూడా చూశారు, తెలంగాణలో మన జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వస్తే లక్షలాది మంది వచ్చారు. అంటే తెలంగాణలో మన పార్టీ పోటీ చేయదు, గెలిచేది లేదు, పాడు లేదని అది వేరే విషయం అనుకోండి. మొత్తానికైతే దేశవ్యాప్తంగా అయితే మన వాళ్ళు ప్రచారం చేయాలి. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని ప్రధానమంత్రి చేయాలి. జై జగన్.